ప్రభునందు ప్రియమైన శ్రోతలకు ఉదయకాల ధ్యానాలను ఆస్వాదిస్తూ ఉన్న ప్రతి వారికి ప్రభు అయిన యేసయ్య పరిశుద్ధ నామంలో అభినందనలు, ఆహ్వానం. ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని ఈ ఉదయకాలం మనం కొనసాగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం. నిన్నటి దినంలో ప్రార్థన అనగా ఒక ఆరాధన, ఆరాధికులుగా ఉండుట, అన్ని విషయాల్లో అన్ని వేళల్లో ఆయనకు కృతజ్ఞతాస్థుతితో కూడిన ఆరాధన అందించుట అని గమనించాం. ఈ రోజున ప్రార్థన అనగా అదొక ఆత్మీయ సంబంధం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రార్థన అనగా ఆత్మీయ సంబంధం, ఒక ఆత్మీయ సంబంధం. అది మామూలుగా సంబంధ బాంధవ్యాలు ఉండిన వారు ఉంటారు. వారెప్పుడో చుట్టాల చూపుగా వారు కలుసుకుంటారు, వారు వెళ్ళిపోతూ ఉంటారు. వారు ఏదో అకేషన్కి వస్తారు, వారు వెళ్ళిపోతారు. వారు మాస్టర్ గారని, టీచర్ గారనో, ఫ్రెండ్స్ అనో కలుసుకుంటారు. కానీ ఎవరైతే దేవుణ్ణి రుచి చూచి గుర్తెరిగారో వారిలో ప్రతిదినము అనుదినము ఈ యొక్క ఆత్మీయ సంబంధం అది ఎదుగుతూ ఉంటుంది. ప్రతిదినము కూడా ఈ ఆత్మీయ సంబంధం అది అంకురిస్తూ ఉంటుంది. J.I. పేకర్ అనే గొప్ప దైవజనుడు, చాలా పురాతన దైవజనుల్లో, భక్తిపరులైన దైవజనుల్లో ఒక అగ్రగణ్యుడిగా ఉండేవారు J.I. పేకర్. ఆయన ఎన్నో గ్రంథాలు ఆయన వ్రాశారు. ఆయన వ్రాసిన గ్రంథాల్లో ప్రార్థన గురించి వారు ఎక్కువగా వ్రాశారు. సర్వకాల సర్వ అవస్థల్లో నా జీవితంలో మేలు జరిగినా లేకపోతే ఇంకేదైనా జరిగినా వాటిని నేను చూడకుండా దేవునితో సంబంధాన్ని పెంచుకునేవాడిని.
నిన్నటికంటే ఈ దినం ఇంకా ఎక్కువ సమయము దేవునితో గడిపేవాడును. ఆయన పుస్తకాలు చదివినట్లయితే చాలా చాలా భావగర్భితంగా అవి ఉంటాయి. పేకర్ గారు ఈనాడు ఈ దశాబ్దంలో మరి భక్తి సింగ్ గారు ఆ యొక్క గ్రంథాలను కూడా మరి దైవ గ్రంథాన్ని చదివి చదివి ఎక్కువగా దేవునితో గడపటం అని, ప్రార్థనగా దేవునితో సంబంధం పెంచుకోవటం అని, కొన్ని గంటలు కాదు దినాలు ఈ యొక్క దైవజనులు దేవునితో గడిపి ఉన్నారు, దేవునితో అనుసంధానంగా ఉన్నారు. అందువలన వారిలో దేవునితో దేవునిలో ఉండిన ఆ యొక్క ఆనంద సంతోష, ఆ యొక్క మరి గమన గమన, ఈ యొక్క సంబంధ బాంధవ్యాలు అవి పెరిగినాయి. దైవ గ్రంథంలో ఒక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథంలో 6వ అధ్యాయంలో 10వ వచనంలో ఒక వ్యక్తిని జ్ఞాపకానికి తీసుకొస్తాను. ఆ దినంలో ఆ రాజు ఒక నెల దినాలు ఎవరు ఎవరికి ప్రార్థన చేయకూడదు, రాజుకు మాత్రమే చేయాలి అని అంటే ఓ నెల రోజులే కదా, ఏదో రకంగా ఓర్చుకుందాంలే, లేక మౌనంగా మన దేవునికే ప్రార్థన చేసుకుందాంలే, మేము ఎవరికి చేయలేదయ్యా అని చెప్పుదాంలే, అని కాంప్రమైజ్ అవుదాంలే అనుకున్నారు. అయితే ఒక దైవజనుడు ఉన్నాడు. అతను మాత్రం 6వ అధ్యాయము 10వ వచనములో ఇట్టి శాసనము సంతకము చేయబడెను అని తెలుసుకోడా. అనగా ఎవరైనా ఒకవేళ వేరే ఈ రాజును కాకుండా వేరే దేవతను కానీ దేవుణ్ణి కానీ ఆరాధిస్తే అతను సింహపు బోనులో మరి త్రోయబడతాడు అనే శాసనం. ఇట్టి శాసనం సంతకం చేయబడినని అతను తెలుసు కూడా తను ప్రార్థించే గదికి వెళ్ళి ఆయన దినము ముమ్మారు ప్రార్థన చేసే ఆ అలవాటు, ఆ యొక్క తూర్పు వైపు కిటికీ తీసి మోకరించి ఆయన ప్రార్థన చేయుచుండెను. ఎంత గంభీరమైన అనుభవం. ఆంగ్లంలో ఒక సామెత ఉంది, let come what may be. ఏమైనా జరగని నేను మాత్రం ప్రార్థన మానను, ఏమైనా జరగని ప్రార్థనలో నేను నూతనమైన ఆ మెట్లను అధిగమిస్తాను, ఆయన ముఖ వర్చస్సు నేను చూస్తాను, అదే నాకు ధ్యేయం అనుకున్నాడు.
వారు గమనించారు, తీసుకెళ్ళారు, సింహాల గుహలో పడవేశారు. అయితే ఉదయకాలం రాజు పరిగెత్తుకుంటూ వెళ్ళి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగిన దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయనను ఎవరైతే సింహాల బోన్లో గుహలో వేశారో వారిని వేయమని రాశారు. వచ్చారు. అయితే ఒక మాట అన్నాడు, ఈ దానియేలు దేవుడే దేవుడు, ఈ ప్రార్థించే ఆయన దేవునే, ఆయన్ని మనం మొక్కాలన్నాడు. కాబట్టి ప్రార్థన అనగా లోతైన అనుభవం. పరిస్థితులు ఎలా ఉన్నా, ప్రభావాలు ఎలా ఉన్నా ఆయనతోనే, ఆయన సముఖంలోనే, ఆయన ముఖవర్చస్సులోనే, ఆయన పాద పద్మాల దగ్గరే గడిపే దైవజనులు చేయడం ప్రార్థన. ఈ ఉదయకాలం ముగించే ముందు ప్రార్థనలో నూతన మెట్లు ఎక్కుతున్నావా? నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు ప్రభువా అని కీర్తనకారుడు చెప్పాడు కదా 61వ కీర్తనలో. ఆ రకంగా నూతన మెట్లు ఎక్కుతూ ఉన్నావా? ఆ రకంగా ప్రార్థన అనుభవం కావాలని ప్రభు పేరిట ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తూ ఉన్నా. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే పరాజయం.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నే ఉండలేనయ్యా.
ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిదే.
పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోక తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. ప్రార్థనలో అయ్యా నూతన బంధం, అనుబంధం, ప్రార్థనలో అదొక రకమైన ఆనందం, ప్రార్థనలో మేము నీలో ఇంకా ఎక్కువగా వేరు పారే జీవితం మాకివ్వండి. యేసయ్య నామంలో అడిగి ఉన్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.